నమస్కారం. మరి ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి రోజు. ఎందుకంటే మాకు బాగా కావాల్సినటువంటి వ్యక్తి రెహమాన్ గారు. ఎందుకంటే మా ప్రాంతంలో, పెందుర్తి ప్రాంతంలో సుమారుగా గత 25 సంవత్సరాల నుంచి వారికి మా కుటుంబానికి ఎంతో మంచి అనుబంధం ఉంది. ఒక వారం రోజుల క్రితమే ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి మళ్ళీ నేను గెలవాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి అందరినీ కూడా ఏకతాటిపై నడిపించినటువంటి వ్యక్తి మరి ఈరోజు ప్రమాదం జరగడం అనేటువంటిది నిజంగా చాలా బాధాకరం. ఇదైతే మరి వాళ్ళకి మరొక 15 రోజుల్లో వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం ఉంది. ఆ శుభకార్యానికి సంబంధించి అల్లా ఆశీస్సులు తీసుకోవడానికి పిఠాపురం దర్గాకు వెళ్తున్నటువంటి సమయంలో మరి బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం ఆగినటువంటి సమయంలో ఒక బస్సు బ్రేక్లు ఫెయిల్ అయ్యి మరి ఈ రకంగా ఒక ప్రమాదం జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఏదైతే ఇప్పుడు మరి అందరినీ కూడా వెళ్ళి చూసి పరామర్శించడం కూడా జరిగింది. అందరూ కూడా మైనర్ ఇంజురీస్తో బయటపడతారని నేనైతే అందరూ భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను. అల్లా కృప దయ కూడా వాళ్ళందరి మీద ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే నిత్యం ఈ రంజాన్ పర్వదినాలన్నీ కూడా నిత్యం ఉపవాసాలతో వాళ్ళు ఎంతో నియమ నిష్ఠలతో ఈ రంజాన్ అంతా కూడా పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. వాళ్ళకి ప్రభుత్వం తరపున అన్ని రకాలుగా కూడా అండగా ఉంటాం. ప్రభుత్వం తరపునే కాదు, వాళ్ళ మిత్రుడిగా, ఒక అన్నదమ్ముడిగా, ఒక సామాన్య అదీప్రాజుగా కూడా ఎప్పుడు ఆ కుటుంబానికి అండగా ఉంటాం. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా సరే పూర్తి బాధ్యత మేమందరం కూడా తీసుకొని ఆ కుటుంబానికి మేమందరం కూడా భద్రతగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.